ప్రధానమైనటువంటిది ఈసారి హామీ పత్రం, మేము రోడ్డు నిబంధనలు పాటిస్తాం. ఒక పిల్లలకు సంబంధించినటువంటి సెంటిమెంటు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మేము రోడ్డు నిబంధనలు పాటిస్తామంటే తప్పకుండా కొంత గొప్ప పిల్లల మాటకు గౌరవం ఇచ్చైనా తమ వాహనాలు నడిపేటప్పుడు సిగ్నల్ పడ్డప్పుడు ఆగడం కానీ, లైన్ క్రాస్ చేయడం కానీ, రాంగ్ రూట్లో పోవడం కానీ, వాహనం వస్తున్నప్పుడు టెలిఫోన్ మాట్లాడడం కానీ, డ్రింక్ చేసి నడపడం కానీ మానుకోగలిగితే సగం యాక్సిడెంట్లు తగ్గించినట్టే. ఈ ప్రధానమైన కారణాల వల్లనే యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. మనం ఎంత చెప్పినా కూడా ఒక జీవన శైలిలో చాలా వేగం పెరగడం వల్ల గమ్యం చేరాలని, జీవన నౌకను కొనసాగించడానికి మనం ఉరుకుల పరుగుల మీద నడుస్తున్న సందర్భంలో ఈ నిబంధనలన్నీ గాలికి వదిలేసి ఉరుకుతా ఉన్నాం. ఆ ఉరికే సందర్భంలో ప్రాణాలు గాలిలో కలిసి కుటుంబాలు పూర్తిగా రోడ్డున పడి అనాథలుగా మారిపోతా ఉన్నాయి కొన్ని సందర్భాల్లో. అది కాక కొన్ని సందర్భాల్లో జీవితకాలం బెడ్ మీద ఉండి ఆ కుటుంబ ఆర్థిక పరిస్థితిని, పేషెంట్ను మోయలేక వేరే కార్యక్రమం చేయలేక కుటుంబాలన్నీ రోడ్డు మీద పడుతున్నటువంటి పరిస్థితి వందల కథనాలు చూస్తా ఉన్నాం మనం. యాక్సిడెంట్లలో కొన్ని వేల కుటుంబాలు రోడ్డు బారిన వాళ్ళు చనిపోయి లేదా శాశ్వత వికలాంగులై అటు అందరికీ బరువై చాలా ఇబ్బందికరమైనటువంటి జీవన స్థితిని కొనసాగిస్తా ఉన్నారు. జీవన శైలిలో వేగం పెరిగింది, కానీ వేగం పెరిగినప్పుడు మన ప్రాణాలకు ముప్పు లేకుండా ఆ వేగాన్ని పరిమితి చేసుకోగలిగినప్పుడే మరి భవిష్యత్ జీవితాన్ని కొనసాగించగలుగుతాం అనేటువంటి అవగాహన కలిగడానికి ముఖ్యంగా పెద్దలకు అనేక సందర్భాల్లో చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కానీ మనం రోడ్డులో పోతా ఉంటుంటే మనం బండి మీద ఫోన్, బండి పోతా ఉంటే ఫోన్ మెడల్ ఇట్లా పట్టి ఫోన్ మాట్లాడుకుంటూ పోతా ఉంటుంటారు, లేదా టెలిఫోన్ మాట్లాడుతూ ఉంటుంటారు. యాక్సిడెంట్ అయిపోయి ప్రాణం పోయేదాకా తెలిసే పరిస్థితి కాదు. అనేక డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు వందలు వేలు, ఇప్పుడు పదివేలు ఫీజు చేసినా లక్షల రూపాయల కేసులు దొరుకుతా ఉన్నాయి. తాగి నడపడం అనేటువంటి ఎంత డేంజరో తాగి చనిపోయినటువంటి ఆ యాక్సిడెంట్ చనిపోయినటువంటి కుటుంబాలను అడిగితే తెలుస్తుంది.